అమ్మాయి అమ్మ అక్కడి నుంచి నమస్కారం చేసుకోవాలి. అమ్మ ఆడపడుచులు రావాలి. మీ రమణ మీ ఆడపడుచులు వచ్చారుగా. అమ్మాయి రమణ వాళ్ళ ఆడపడుచు విజయలక్ష్మి రామ్మ. అట్లానే లావణ్య మీ ఆడపడుచు విజయలక్ష్మి వస్తుంది. స్వామివారికి అమ్మవారికి వస్త్రాలు ఏం చేయబోతూ ఉన్నారు. పూజ కార్యక్రమం చేసేటప్పుడు అల్లుడు చిన్నవాడు అయినా కూడా కాళ్ళు కడిగి మా కూతురైనటువంటి యొక్క లక్ష్మీదేవి స్వరూపుడిని మీకు ఇచ్చి కన్యాప్పుడు కూడా ఆ నమోస్వరంతాయ అని చెప్పారు అని అంటే మామ పెద్దవాడైనా సరే కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తూ ఉన్నారు అంటే కనుక ఏదన్నా అన్నాడు అనుకోండి, అది ఎంత లోక విరుద్ధమైతుందో. అందుకనే వివాహం చేసుకున్న తర్వాత శ్రౌత స్మార్తాలని ఎందుకు చేస్తారు అని అంటే ఇలాగ.
తతో వామ దక్షిణ పాదం ధృత్వా ఓం సహస్రశీర్షాపురుష విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగుళమహిమా భూతాని.
కార్యక్రమాన్ని చేయబోతూ ఉన్నారు. వివాహంలో స్వామివారికి అమ్మవారికి కూడా పెరుగు బెల్లాన్ని బిడ్డలు పుట్టేంత వరకు కూడా పెరుగుతో తయారైనటువంటి వరకు కూడా పెట్టకూడదు. అందు మూడు రుణాలతో పుట్టాం. మాతృ అంటే గురు రుణం, మూడు దేవతా రుణం. అర్థమైనటువంటి యొక్క ఇతిహాస పరమార్థాన్ని గురువుల ద్వారా వ్రతాన్ని చేపించాలి. ఆ వ్రతం కనుక ఎప్పుడైతే మనం చేపిస్తామో అప్పుడు దేవతా రుణం చేస్తున్నారు. భజంత్రులు మాయా బెల్ల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పితామహుల సాక్ష్యంగా వాళ్ళకి జన్మనిచ్చినటువంటి యొక్క ప్రపితామహుల సాక్ష్యంగా నేను ఈ వివాహం చేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఈ సృష్టిలో ఉన్నటువంటి యొక్క సమస్త దేవతల సాక్షీభూతంగా, నదీ నదముల సాక్షీభూతంగా, వృక్షముల సాక్షీభూతంగా, ఖండ ఖండాంతర సాక్షీభూతంగా నేను వివాహం చేసుకుంటున్నాను అని చెప్తున్నారు. అంటే ఎందుకు చెప్తున్నారు అని అంటే మనందరం కూడా ఒక ప్రదేశంలో ఉండం, వివిధ ప్రదేశాల కల్పాన్ని వినండి నాయన. అందరూ కూడా రుణం మన పెద్దవాళ్ళు మనకు చేసినటువంటి యొక్క భాగ్యం, ఎందరో మహనీయుల కట్టినటువంటి యొక్క ఈ ప్రాంగణంలో సర్వభూత సాక్షిణ్యాం సర్వదేవత కన్యామిహామిప్రదస్యామి పితౄణాం పావనాయ వై కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుశీలే ప్రయతోహం ప్రయచ్చామి సర్వకామార్థసిద్ధయే. మనకు ఉంటుంది. ధర్మేచ అర్థేచ కామేచ ఏషాం నాతి చరితవ్యా. మీరు చెప్పండి, నాతి చరామి ధర్మేచ అర్థేచ కామేచ ఏషాం నాతి చరితవ్యా. నాతి చరామి ధర్మేచ అర్థేచ కామేచ ఏషాం నాతి చరితవ్య. ఇవన్నీ కూడా తప్పనిసరిగా కూడా భార్యకి తెలియజేయవలసినటువంటి ఒక బాధ్యత భర్తకి ఉన్నది. అర్థేచ కామేచ ఏమైనా సరే కోరిక అందుకని ధర్మేచ అర్థే. అందరూ కూడా కూర్చోండమ్మా, ఇంకొక 15 నిమిషాలు రామ్మ, అందరూ కూడా ఇంకొక 15 నిమిషాలలో చేయొచ్చు. కాబట్టి ఎవరు కూడా లేవద్దు. కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ. కనుక బంగారం కానీ చీరలు కానీ కొనుక్కున్నా ఇది నేను పొందిన ధర్మశాస్త్రం అంటే దొంగల పాలవుతూ ఉంటాయి. అందుకని ధర్మ ప్రజాసహత్వ కర్మార్థంగా భర్తలు అనుకూలంగా ఉండడానికి, ధర్మ ప్రజాసహత్వ కర్మార్థంగా ఏర్పాటు కావడానికి జీలకర్ర నిమిషాల ప్రథమ భాగంలో జీలకర్ర బెల్లం, 28 నిమిషాల అంత్య భాగంలో మాంగళ్య ధారణ జరగాలి. చాలా మంది ఆ ఎప్పుడో చూపుడు వేలు గురు భగవానుని వేలు, మధ్య వేలు శనేశ్వరుని వేలు, ఈ వేలు సూర్య భగవానుని వేలు, ఈ బుధ భగవానుని వేలు, ఈ 4 వేళ్ళు కూడా ఆ జీలకర్ర బెల్లాన్ని తాకి ఆ యొక్క బ్రహ్మరంధ్ర స్థానం దగ్గర ఒకరి నుంచి ఒకరికి తమ సుముహూర్త కాలంలో కనుక ఏర్పాటు చేసుకున్నట్లయితే బ్రహ్మణే నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ధ్రువంతే అందరూ అట్లా చప్పట్లు కొట్టండి. ఓం ధ్రువంతే రాజా వరుణోగ్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. ఒకసారి జై చెప్పండమ్మా. జై శ్రీ విరాట్ పోతులూరి జై శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై, శ్రీ మాతా గోవిందమాంబకు జై, శ్రీ సమస్త సద్గురు దేవతలకు, మాతా పితృదేవతలకు. శ్రౌత స్మార్త యోగ్యత ఫల సిద్ధ్యర్థయే శ్రీ విశ్వకర్మ భగవాన్ నిర్మితోద్భవ పరమ పవిత్ర సువర్ణ మాంగళ్యం దేహీతి. మీరు కూడా అట్లానే పట్టుకోండి, అక్కడ తాకించండి, మీరు కూడా అట్లా తాకించండి. ఓం విశ్వకర్మాదిశాంపతస్మోం పాత సోస్మాన్ పాత తస్మై నమః.
ఇదిగోండి, ఇట్లా పట్టుకోండి.
వారి చేతిలో ఇవ్వండి ఆయన.
అందుకని అప్పుడు దేనితో తయారు చేయాలి అంటే ఈ సృష్టిలో చెడిపోనిది పదార్థపరమైనటువంటి యొక్క ప్రతి బింబాన్ని ప్రతి కిరణాన్ని శోషించుకునే అని ఆ బంగారంతో ఒక ఆకార రూపమైనటువంటి యొక్క విధానమైనటువంటివి ఉండకూడదు. ఎందుకంటే అది సృష్టికి మూలాధారం. అటువంటి యొక్క మాంగళ్యాన్ని ఎవరు కట్టుకోవాలి? ఇప్పుడు పార్వతి కట్టుకోవాలా, పరమేశ్వరుడు కట్టుకోవాలని సూచించారు. ఉండాలి అంటే స్త్రీ మాంగళ్యానికి అర్హుడు అని చూచారు. వాస్తవంగా స్త్రీ అంటే
గౌరీ పూజ్యంతు శ్రీలక్ష్మీ ధృతిర్మేధ సావిత్రి అనేటువంటిది, మహీమేధ మయీంద్రియం వీర్యం అనేటువంటి యొక్క దేవతలు. దీని అందరూ ఈ 16 క్రియలు నాకు కావాలి అని, మంచిగా జరగాలి అని ఆ పరమేశ్వరుడు సాన్నిధ్యాన్ని చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం శ్రియం దేవీ ముపహ్వయే శ్రీర్మా దేవీ దుర్గాం హిరణ్య ప్రాకారమార్ద్రాం శిల్పి విశ్వజ్ఞ త్రిభువన నిర్మితోద్ధార అనంత వేద శబ్ద శాస్త్ర పురాణాగమ వారావార గంభీర ధీర ధీరోద్ధారణ గణాపత్య సన్మత స్థాపనాచార్య నిర్మాణకర్తలై రుద్రాక్ష భద్రాక్ష తులసి
సాక్షాత్ వైకుంఠ బ్రహ్మేంద్ర స్వామి కళ్యాణ మహోత్సవ ధీరాం.
పరంపరా
భజంత్రీలు గట్టి మేళం అందరూ కూడా అట్లా చప్పట్లు కొట్టండి నాయనా.
సుప్రదాయకం అని చెప్తుంది. అంటే కేవలం ఈ మాంగళ్యం ఆశాసాన సౌమనసనం ప్రజాగం, ప్రజలందరికీ కూడా తెలియచేయటానికి, వివాహమైందనేటువంటి యొక్క ప్రక్రియలకు అనుసంధానంగా ఉండటానికి మాత్రమే ప్రథమ మాంగళ్యం. అదేవిధంగా రెండవ మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం దేవ శరదశతం. ఆ విధంగా కూడా ధర్మ ప్రజా సర్వ కర్మార్థంగా కూడా కరెక్ట్ గా 10 అంగుళాల పై ప్రమాణంగా కొంచెం గట్టిగా చెప్పండి. భోజనానికి వెళ్దాం. విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై, శ్రీ మాతా గోవిందమాంబకు జై, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి, జనని ఈశ్వరీ దేవికి, మాతా పితృదేవతలకు, సమస్త గురుదేవ. ఎప్పుడైనా దాని విషయాలు వచ్చినప్పుడు మనం చర్చించుకుందాం. ఆ విధంగా అక్కడ ఏర్పాటు చేయండి. అదే విధంగా పిల్లలు కనుక అంటే ఆ పై వేలు నుంచి రెండో వేలు, కింద నుంచి మరలా రెండో వేలకి ఆ చుట్టూ పిల్లలు కనుక ఇవన్నీ కూడా చెప్పి ఏర్పాటు చేస్తారు. ఆ విధంగా చక్కగా కూడా పుణ్య దంపతులు ప్రారంభం చేసి మళ్ళా ఇక్కడికి వచ్చి ఆశీర్వచనం చెప్తారు. మిగతా వాళ్ళందరూ చేస్తూ ఉంటారు. అదేవిధంగా మీ అందరి దగ్గర నాయన ఆలయ అర్చకులు పరిపూర్ణ గారు మీరు పోసేసుకోండి మీ ఆ దంపతులు. నాయన ఇంకొక 5 నిమిషాల కాలంలో మనందరం కూడా భోజనానికి వెళ్తూ ఉన్నాం. భోజనాలు కూడా అక్కడ ప్రశాంతంగా తోసుకోకుండా వరుస క్రమంగా కూర్చొని చక్కగా కూడా భోజన కార్యక్రమాన్ని కూడా పాటించండి. ఆరుద్రాక్షతారోపణం కుర్యతాం వరఃపయసా వర్ధంజన ఉపరిష్టీర్య కృష్ణం శాంతిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు.
చిన్న నువ్వు వెళ్ళమ్మా, కొట్టండి, తర్వాత కూర్చొని కొట్టండి. కొట్టండి. దాకా విరుద్ధమ్మా, అక్కడి పొదవరవయ్య నాగమ్మ దంపతులు ఇప్పుడు పదండి, రావాలి మీరు ఇక్కడికి. బాబు బాబు దంపతులు 2 నిమిషాలు. అమ్మాయి వీళ్ళకి వస్త్రాలు పెట్టేవాళ్ళు పెట్టండి. ప్రతి అమ్మలు కరిష్య అని కన్యాదానం చేశారు. తాత సుమహ చక్కగా కూడా మన వివాహ కార్యక్రమంలో ముఖ్యమైనటువంటిది ఈ కన్యాదాన కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏమైనా సరే ఇంట్లో కొన్ని కార్యక్రమాలు చేసేటప్పుడు భర్తకు తెలియకుండా కనుక ఏదైనా కనుక చేస్తే 16 బంగారం కానీ చెవులు కానీ కొనుక్కున్నా నేను కొనుక్కున్నానండి అని చెప్తే అది మనకు వర్తిస్తుంది, లేకపోతే పరువుల పాలవుతాయి అని ధర్మశాస్త్రం అంటే దొంగల పాలవుతూ ఉంటాయి. అందుకని ధర్మ ప్రజాసహత్వ ధర్మార్థంగా మనం చక్కగా కూడా కన్యాదాన కార్యక్రమాన్ని చేసి తత సుముహూర్త కాలే వధూవరౌ అన్యోన్య శిరసి కులజీరకా నిక్షిపేతామని భార్యాభర్తలు అనుకూలంగా ఉండడానికి ధర్మ ప్రజాసహత్వ ధర్మార్థంగా ఏర్పాటు కావడానికి మధ్య భాగంలో జీలకర్ర బెల్లం, 28 నిమిషాల అంచె భాగంలో మాంగళ్య ధారణ జరగాలి. చాలా మంది ఆ జీలకర్ర బెల్లం నెత్తి మీద కట్టుకొని మళ్ళీ బట్టలు లోపలికి వెళ్తున్నారు. ఎప్పుడో ఒకసారి వచ్చేసేసి మంగళసూత్రం కడతా ఉన్నారు. దీనివలన చాలా ఇబ్బందులు కూడా ఎదురవుతున్నాయి నాయన. అందుకని కనీసం మన ధర్మ ప్రజా సహత్వ ధర్మార్థాన్ని కొన్నైనా సరే ప్రతి తల్లిదండ్రి కూడా పిల్లలకు పెళ్లిళ్ళు చేసేటప్పుడు కూడా కొన్ని కార్యక్రమాలు పాటించాలి అని. అంటే వివాహంలో 28 నిమిషాలు మాత్రమే జీలకర్ర బెల్లానికి మంగళసూత్రానికి తేడా ఉండాలి. అంతకన్నా ఎక్కువ ఉంటే గంటల గంటలు ఉండేసేసి ఎప్పుడోకప్పుడు మంగళసూత్రమే కట్టడం తప్పు. ఎక్కడైనా సరే మంగళసూత్రం కట్టిన తర్వాతనే అందరూ పోయి అక్షంతలు ఉంచాలి. కానీ జీలకర్ర బెల్లం కట్టినప్పుడు అందరూ పోయి అక్షంతలు ఉంచి మంగళసూత్రాన్ని ఎప్పుడూ కూడా కట్టకూడదు. అటువంటి విధంగా కూడా
ఆ స్వామి వారికి తత్ సుముహూర్త కాలే అని జీలకర్ర బెల్లాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. జీలకర్ర బెల్లమే ఎందుకు పెడతారు? జరిగేటువంటి యొక్క ప్రక్రియలలో ఇక్కడ బ్రహ్మరంధ్ర స్థానం అనేటువంటి యొక్క దగ్గర నుంచి కూడా మనకు విశుద్ధ చక్రం వరకు కూడా మనకు జరిగేటువంటి యొక్క ఈ చక్ర భాగాలలో వివాహ కార్యక్రమం చేసుకునేటప్పుడు ఇందాక మనం అనుకున్నట్టుగా ఈ 5 వేళ్లలో ఈ చూపుడు వేలు గురు భగవానుని వేలు, మధ్య వేలు శనీశ్వరుని వేలు, ఈ వేలు సూర్య భగవానుని వేలు, ఈ బుధ భగవాను.
మన ఒంగోలు పట్టణంలో ఈ విరాట్ నగర కార్యక్రమం నందు ప్రతి సంవత్సరం కూడా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో దేదీప్యమానంగా జరుగుతూ ఉంటాయి. ఇది 20వ వార్షిక కార్యక్రమంగా ప్రత్యేకంగా ఈ సంవత్సరం కళ్యాణ కార్యక్రమం జరిగింది. లోక కళ్యాణార్థం, అదేవిధంగా మనం ప్రకాశం జిల్లా అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి అని, బాగుండాలి అనేటువంటి యొక్క ఇతివృత్తంగా కళ్యాణ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆ భాగంగా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కళ్యాణ మహోత్సవ కమిటీ వారందరూ కూడా ఈ కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా ఈ 43వ డివిజను కార్పొరేటరు స్వాతి దంపతులు, కండే రమణ వాళ్ళు చక్కగా కూడా ఈ దేవాలయ అభివృద్ధికి ఎంతో కృషి చేసి ఈ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని అంతా కూడా చేసి కళ్యాణ కార్యక్రమంలో వాళ్ళందరూ కూడా పాల్గొని ఈ దేవాలయ అభివృద్ధికి, గ్రామాభివృద్ధికి, పట్టణ అభివృద్ధి కూడా వారందరూ కూడా సహకరిస్తున్నారు. అదేవిధంగా విరాట్ నగర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ దేవాలయ అభివృద్ధిలో పాల్పడుతూ అందరూ కూడా బాగుండాలనేటువంటి యొక్క విధంగా కూడా చేస్తూ ఉన్నందుకు అందరినీ కూడా అభినందిస్తూ ఆశీర్వదిస్తూ స్వస్తి.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క దేవస్థానము 40 సంవత్సరాలైంది ఈ దేవస్థానం నడుస్తూ ఉన్నది. దేదీప్యమానంగా ఈరోజు కండ రమణయ్య వాళ్ళ దంపతులతోటి దేవస్థానం మొత్తం కూడా 30 యూనిట్లు గ్రానైట్ వేయించి దేవస్థానం పూర్తిగా సహకరించినారు. వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు ఒంగోలు 43వ డివిజన్లో 20వ వార్షిక కళ్యాణ మహోత్సవానికి విచ్చేసిన భక్తులందరికీ నా నమస్కారాలు. మేము చిన్నతనం నుంచి విరాట్ నగర్లోనే పుట్టి పెరిగాము. అందుకని మేము కార్పొరేట్ చేసినందుకు మా కాలనీకి ఏదో ఒక చెయ్యాలని చెప్పి ఈరోజు మా అన్నయ్య కండే వెంకటేశ్వర ఎన్ఆర్ఐ గారు, మా వదిన, నేను, మా భార్య, మా తల్లిదండ్రులు కలిసి విరాట్ నగర్ వీరబ్రహ్మం గుడిలో 40 యూనిట్లు గ్రానైట్ పరిచి అభివృద్ధికి నేను తోడ్పడినందుకు మా అందరికీ, మా ఫ్రెండ్స్కి, మా కమిటీ నెంబర్ అందరికీ ధన్యవాదాలు. ఇంకా రాబోయే రోజుల్లో ఈ గుడిని ఇంకా ఇంకా డెవలప్ చేసి మేము మా వంతు సహాయం చేస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు విరాట్ నగర్లో శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క దేవస్థానంలో స్వామివారి యొక్క 20వ వార్షిక మహోత్సవ కళ్యాణము అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణానికి సుమారుగా ఒక 2000 మంది భక్తులు వచ్చి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించారు. కనుక ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా జరుగుతుంది. దీనికి సహకరించిన అందరు దాతలందరికీ కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఫ్లోరింగ్ వేసిన దాత మన కండే రమణ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి విరాట్ నగర్ దేవస్థానం ఈ కళ్యాణ వార్షికోత్సవం 20 సంవత్సరాల నుంచి జరుగుతూ వస్తూ ఉంది. ఈరోజు 20వ వార్షికోత్సవం సందర్భంగా ఈ కళ్యాణము, అన్నదానము, సాయంత్రము బ్రహ్మంగారి నాటకము ఇవన్నీ ఏర్పాటు చేయడం అయింది. ఈ విధంగా స్వామివారి కళ్యాణంలో మరీ మరీ ఎక్కువగా భక్తులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుతున్నాము.
ఈరోజు ఒంగోలు పట్టణంలోని విరాట్ నగర్లో వేయించేసి ఉన్న శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవస్థానంలో వార్షిక కళ్యాణోత్సవం ఘనంగా జరిగింది. ఇంతకుముందు ప్రతి సంవత్సరం చేసేది జరుగుతుంది, కానీ ఈ సంవత్సరం కొత్తగా కొంతమంది పూనుకొని వాళ్ళు కమిటీగా ఏర్పడి ఈ దేవస్థానాన్ని నూతనంగా ఈ ఫ్లోరింగు ఏది గ్రానైట్ ఫ్లోరింగు చేయించటము, తర్వాత వాటర్ ట్యాంకు, దానికి వాటర్ ట్యాంకు ఫిట్టింగ్స్ అవి ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ఫ్లోరింగు అది ఈ దేవస్థానం ఇట్లాగే ఈ యొక్క కొత్త యూత్ యొక్క ఆధ్వర్యంలో, కొత్త కమిటీ ఆధ్వర్యంలో దేనిదైనా ప్రవర్ధమానం చెందుతూ మంచి డెవలప్మెంట్స్తో వృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. అందుకు నా వంతు సహకారాన్ని నేను అందిస్తాము. మేము మా మామయ్య వాళ్ళ చేత వాటర్ ట్యాంకుని దాని ఫిట్టింగ్స్, పైప్ ఫిట్టింగ్స్ అవి ఇవ్వటం జరిగింది. ఇంకా ఏ రకమైన సహాయం కావాలన్నా దేవస్థానానికి విరాట్ నగర్లో మేము వ్యాపారం చేసుకుంటున్నాం కాబట్టి మాకు ఆ అభిమానము, మీ కమిటీ వాళ్ళ మీద అభిమానాలు ఉన్నాయి కాబట్టి మా వంతు మా సహకారం ఎప్పుడైనా అందిస్తామని తెలియజేస్తున్నాం.